హలో హలో అమ్మా. అవునా, నీ దగ్గరికి అవి వచ్చేస్తున్నాయా? అయ్యో ఎలాగా? చాలా జాగ్రత్తగా ఉండాలి సుమి. నువ్వు ఏదో ఒకటి అనుకుందాం, గాబరా పడిపోయి చేసేకు. అత్తగారండి, మా అమ్మ ఫోన్ చేసిందండి.
ఏమమ్మా? అత్తగారండి అవసరం ఏమి?
ఇంట్లోకి పాములు వచ్చేస్తున్నాయట అత్తగారు.
అమ్మో, పాములు వచ్చేస్తాను బుస్సు బుస్సు అనుకోని.
ఆ, దానికి ఏమైనా సలహా ఇవ్వరా పాము రాకుండా?
అత్తగారండి, మరి నా కాడే ఉంది నీకు సలహా చెప్ప. నాకు పాములు వచ్చేస్తానవి, దోమలు వచ్చేస్తానవి. అత్తగారండి మెత్తగా అడుగుతారు అవసరమైతే, లేకపోతే అమ్మా సుబ్బా తల్లి అడుగులకు మడుగులు ఎత్తినా పలకవు.
కాదు అత్తగారు, నేనేటి అడుగుతున్నాను, ఒక పాము వస్తుంది, దానికి సలహా ఇవ్వండి.
అవునా, పాములు వస్తానయా?
ఆ,
పాములు రాకపోతే ఏమొస్తాయి? పుట్టకెళ్దాం రామని. పుట్టక నాకు ఏటి అవసరము, నాకు ఏం తక్కువ ఇల్లు అన్నావు ఇంగి స్థలంలో.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు పాములు రాకపోతే ఏమద్దు? పాములు ఎంటాడుతాయి, మన పుట్టలో పాలు వస్తాయి కదా, పాపాలు పోతాయి.
అవును. అయితే ఇప్పుడు ఆ పాములు ఎలా పోతాయి చెప్పండి కొంచెం సలహా.
రేపు నా సవితి వస్తుందే, చవితి ప్రతి నెల సవితి వస్తుంది.
ఆ, ఆ, ఆ,
సవితి నాడు రాగల సవితికి పుట్టలు వెళ్ళి పాలు పోస్తే పాపాలు పోతాయి.
ఆ. ఇంకా?
పుణ్యమే చెయ్యాలంటే గుడికే వెళ్ళాలమ్మ, పూజలే చెయ్యాలమ్మ, పుణ్యమే రావాలంటారే. అలాగన్నట్టు వెళ్ళమ్మా, ఇంకెందుకు మళ్ళీ ఖర్చులు అవుతాయి. ఆ రోజు వచ్చా కాదు, వెళ్ళు. చాలు చెప్పావు కోడలు.